నా ఎద్దు ఇడిచిపెట్టేటప్పుడే బాల్ ఆడేస్తున్నాడు మనుషులు, ఎవరు ఇడిచిపెడతారు వాళ్ళు.
Guys, welcome back to my channel. ఈ రోజు మనం ఎక్కడ ఉన్నాం అంటే పులివర్తి వారిపల్లి అయితే ఉన్నాము. సో ఈ ఎద్దును ఇంటర్వ్యూ చేయడానికి వచ్చాము. దాని పేరు ఏంది, పూర్తి డీటెయిల్స్ అన్న మాటలో తెలుసుకుందాం. హాయ్ బ్రో, మీ పేరు బ్రో?
Himajinaidu.
ఓకే, ఎద్దు పేరు bro?
Salar, PVP Salar.
PVP PVVP Salar.
PVVP Salar, Pulivarthi Salar.
Okay, so వెనకాల ఉండే ఆవులు కూడా మీవే అని విన్నాను.
మనమే బ్రో, మా బాబాయ్.
ఎన్ని ఉన్నాయి బ్రో సుమారుగా?
అన్నీ ఒక 40 ఉన్నాయి, ఇంకా రావాలి బ్రో. ఇంకా కూడా కొనే దానికి ప్లాన్ చేస్తున్నాం.
ఓకే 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 బ్రో, ఈ మీ ఎద్దుని ఎవరి దగ్గర ఎన్ని పళ్ళల్లో పట్టారు?
గంగుడిపల్లి వెంకటయ్య. మేము రంగంపేటలో కొన్నాం బ్రో, ఆరుబలతో కొన్నాం.
ఎవరి దొడ్లో బ్రో?
ఆయన సుబ్రహ్మణ్యం అని. ఇది దొడ్డు అయితే భీమవరం అభి వాళ్ళ వాళ్ళది,
ఓకే, మీరు పట్టింది సోలోగా పట్టారా?
భీమవరం వాళ్ళ దగ్గర కొన్నాం. దీని జద్దు వచ్చి ఆడ ఆయన ఉన్నాడు కదా మచ్చారెడ్డి పళ్ళు అబ్బులు అని మధ్య చనిపోయినాడు, మీకు తెలిసి ఉండొచ్చు.
ఓకే ఓకే
ఆయన శవం చుట్టూ కూడా తిప్పినారు, బ్లాక్ ఎద్దు ఇది.
ఆహా
అది ఇది జత మడక్కి ఇది బాగా పోతుంది. ఇంకా కూడా మడక్కి అది పోకుండా ఉంటే కూడా కాల్చేసారు. ఒకనొక టైంలో దాన్ని కాల్చి వాడాకు పెట్టి అది కూడా చేశారు.
ఓకే
మళ్ళీ తీరింది పండగైతే రెండు పుల్లే,
ఓకేలే, అవన్నీ మనకొద్దు. ఓకే ఓకే, రెండు పళ్ళు పట్టారు మీరు?
ఆరు బుల్ ఆరు.
ఆరు పళ్ళతో పట్టారు.
అవును అయిపోయింది బ్రో.
ఇప్పుడు పళ్ళు అయిపోయిందా బ్రో? ఓకే, మీ దగ్గరకు వచ్చి ఎన్ని ఏళ్ళు అవుతుంది ఇది?
ఒక 2 years 3 years అవుతుంది.
ఓకే, మీరు పలక కట్టినది వచ్చేసి లాస్ట్ ఇయరా?
మేము 3 yearsగా ఉంది బ్రో మా దగ్గర.
3 years కడుతున్నారు. ఓకే బ్రో, 3 yearsగా మీరు పలక కడుతున్నారు కదా మీ ఎద్దుకి.
అవును బ్రో, అవును.
సో బాగా ఈ ఎద్దు పేరు వినిపించింది, మీకు పేరు తెచ్చిపెట్టిన పండుగ అంటే ఏం చెప్తారు?
మన రీసెంట్గా కమ్మాలి బ్రో జనాలంతా.
కమాల్ మెట్లు అయితే స్టార్టింగ్లోనే అరాచకం సృష్టించింది.
అవునవును,
సో అది కాకుండా అంటే రన్నింగ్ పరంగా కానీ దీనికంటూ ఒక పేరు గుర్తింపు వచ్చిన పండుగ ఏది?
కొత్త శానం అట్లా.
కొత్త శానం పట్ల ఈ సంవత్సరం పోయిన సంవత్సరం?
లాస్ట్ టైం బ్రో 2 years వదిలినాము, కానీ లాస్ట్ టైం బేబత్సం Prabhas వాళ్ళకి కట్టినాము బేబత్సం.
Last year 2024. Okay, so మీ కోసం ఇంకోటి బ్రో, మ్యాక్సిమం టీడీపీ పలకలే చూస్తూ ఉంటాం, దానికన్నా రీజన్ ఉందా?
అవును బ్రో, మా ఊరు మా బాబాయ్ బ్రో.
ఓకే, నాన్న మీ బాబాయ్ కాబట్టి టీడీపీ మ్యాక్సిమం కడుతూ ఉంటారు.
అవును అవునవును
ఈ దొడ్లో నుంచి చాలా ఎద్దులు బయట పోయి మంచి పేరు తెస్తాయని విన్నాను.
అవునవును.
సో దాని గురించి ఏమన్నా చెప్తారా? ఎక్కడ?
మా అన్నకి ఇచ్చినాం బ్రో. మీరు ఇంతకు ముందు కూడా ఇంటర్వ్యూ చేశారు, చూస్తారు మన వ్యూవర్స్ కూడా నెక్స్ట్ వీడియోలు చూస్తారు. మా తమ్మునికి ఇచ్చినాం, మన వాళ్ళది, మా ఊనికి ఇచ్చినాం, మా ఫ్రెండ్కి. ఈ పొద్దు కూడా ఇటు 35,000 కర్ణాటక వాళ్ళు కొనుక్కోమన్నారు. గోవాని మా చుట్టుపక్కల ఎవరు ఎక్కువ రేటు కమ్మిందంటే నేనే 37,500కి నేను.
ఓకే ఓకే
దేవరాజు అని పేరు కూడా. నేను కావాలంటే మీకు వీడియో కూడా సెండ్ చేస్తా, చూసుకోండి. మా చుట్టుపక్కల పాకాల మనలో ఎక్కువ రేటు దోన్ని ఊర్రా పల్లి ముందు అమ్మిందంటే నేనే ఎక్కువ రేటు కమ్మింది.
ఓకే, సో మంచి క్వాలిటీ ఎద్దులు అయితే ఉన్నాయి మీ దగ్గర.
అవును బ్రో.
సో ఈ ఈ జల్లికట్టులో వదిలే pasuvula pandaga కానీ దొడ్డులు కానీ, అంటే మీకు ఎద్దులు పరిచయం ఈ పండగలంతా ఎప్పుడు ఎవరి ద్వారా వచ్చింది బ్రో?
నాకు నేను పుట్టక ముందు నుంచి ఆవులు ఉన్నాయి బ్రో. మాకు మా తాత కాలం నుంచి మాకు ఉన్నాయి.
మీ డాడీ వాళ్ళ నుంచే ఉంది. సో అప్పుడు కూడా పండగలు వదులుతా ఉన్నారు.
అవును బ్రో. ఇంకా మా బాబయ్య పట్టున్నాడు, ఆ తర్వాత కూడా మా అన్నకి ఇచ్చినాడు ఇద్దరు. అవి మా అన్న దగ్గర ఇంకా కూడా మెరుగ్గా పోతా ఉన్నాయి, పర్ఫార్మెన్స్ ఇచ్చినాయి.
ఓకే.
అరిగేపల్లిలో పట్టిన 20 ఆవుల దగ్గర, ఆ ఆవులటివే శ్రీవల్లి కూడా, ఆ ఆవులటివే మా దగ్గర ఉండి మా అన్న దగ్గరికి పోయినాయి.
ఓహో, శ్రీవల్లి కూడా ఆవులు.
మా అన్న వదిలి మా అన్న ఫేమస్ అయినాడు, మళ్ళీ మా అన్న మాకే ఇచ్చినాడు, ఒకటిని మనసప్పకుండా మాకే ఇచ్చి మా బాబాయ్ కూడా ఒకటిని పోగొట్టినాడు. ఒకటి కాదు బ్రో, మన శాషాపురం పవన్ అన్న చిట్టిబాబు తెలుసా, ఐడియా ఉందా? అది నాదే. మన రమేష్ అన్న దగ్గర ఆర్ఆర్ గజేంద్రుడు ఉంది, అది నేను పెట్టిన దగ్గర దగ్గర 1,00,000 రూపాయలు చేయటం 7 ఎద్దులు నేను పోగొట్టినా.
ఓకే, మీ దొడ్లు. ఓకే, ఇది పట్టిన ప్రైస్ ఎంత బ్రో అప్పుడు?
ఇది ఆల్మోస్ట్ 45,000 అయిపోయింది బ్రో.
45,000.
నేను కానీ మళ్ళీ మనసు ఒప్పుకుండా మా చిన్నాయన కమ్మేసిన ఆవులు కానీ, మా చిన్నాయన ఆవులు, మా చిన్నాయన ఆవులు మా చిన్నాయనకి నేను ఇచ్చాను 43,000కి ఇచ్చాను, నేను పట్టిన రేటుకి ఇచ్చాను.
ఓకే ఓకే బ్రో, మీరు మీ దొడ్లో పెట్టుకొని, అంటే మీ దొడ్లో ఆ ఎద్దుని పెద్ద I mean బాగా పెంచి దాన్ని ఎందుకు వదలాలనుకోవట్లేదు, బయట నుంచి ఎందుకు కొన్నారు? దానికి ఏమైనా రీజన్ ఉందా?
దీన్ని బుద్ధి నాకు నచ్చింది బ్రో. మంగనాంపల్లి 2 రౌండ్లు వేసినా, పోలేటిపల్లి రెండు రౌండ్లు వేసినా, మూడో రెండు వేసుకొస్తాంటే మా బాబాయ్య వద్దు నువ్వు చంపేస్తా దాన్ని. ఇంకా రెండు రెండు రౌండ్లు బ్రో, ఒక్కొక్కరు నువ్వు యా ఊరు కట్టమన్నా కూడా నేను కడతా.
రెండు రెండు రౌండ్లు అప్పట్లోనే వేసినారు బాగా. ఎక్కడ పలకలేదు? పలక ఎప్పుడైనా ఇచ్చిందా బ్రో? పలక ఎప్పుడైనా ఇచ్చిందా?
ఇచ్చింది బ్రో. ఎరంగారపల్లిలో మన బ్రాండ్ మీద పట్టినాడు, కానీ నెల ఇదే నెల ఆటో కాడపోయి నిలిపిన ఆ విధంగా పట్టే తప్పు, అది ఆయన అర్థం చేసుకోవాలా, మనం చెప్పకూడదు, అది ఆయన అర్థానికి మనం వదిలేస్తాం.
ఓకే, అది మనకొద్దు. ఆయన బాగానే ఏదో పట్టినారు, ఒకసారి పట్టినారు.
ఆడే చేయ బ్రో,
ఓకే, దాని తర్వాత ఇంకెక్కడ పలకిచ్చింది అయితే లేదు.
యాడి లేదు బ్రో.
ఓకే, పోయిన సంవత్సరం అంతకుముందు సంవత్సరం 2-3 రౌండ్లు కూడా వేసినారు. ఈ సంవత్సరమే కొంచెం అదే వేసిన ప్రతి ఊరు 2-3 రౌండ్లు వేసినారు విన్నాను.
పోయినసారి 16 ఊర్లు 17 ఊర్లు కట్టాను బ్రో. అవును, అన్ని ఊర్లు ఇలా నాకు నచ్చిన తావలకు బ్రో, అన్ని ఊర్లో నేను 2 రౌండ్లు వేయలేదు బ్రో.
రౌండ్స్ రౌండ్స్.
అన్ని ఊర్లు వేయలే, నాకు నచ్చిన జాగాలో, నాకు అనుకోకుండా జాగాలో, నాకు వీలైన జాగాలో రెండు రెండు రౌండ్లు అయితే నేను వేసాను.
ఓకే, సో మొన్న కంబాల మిట్ట అరాచకం తర్వాత దీన్ని బాగా గుర్తించి ఏమన్నా ఆఫర్స్ వచ్చాయి బ్రో?
అవును, ఆఫర్స్ అయితే వచ్చినాయి బ్రో. నాకు ఒక పేజ్ ఉంది బ్రో ఇన్స్టాగ్రామ్లో, కనెక్ట్ విత్ ఫైర్ బాయ్స్ అని అడిగినారు. ఆల్మోస్ట్ 55, 57 దాకా అడిగినారు. మా బాబాయ్ వండుకొని ఏనో దాన్ని ఉండి పని మన దగ్గర ఉండిపోలేదు, చనిపోయేదాన్ని.
ఓకే ఓకే, ఇంకోటి బ్రో, ఈ ఆవు గురించి చెప్పాలంటే ఇన్ని రోజులు దీంట్లో మిమ్మల్ని ఎవరైనా బాధ పెట్టిన సిచ్యువేషన్స్ ఉన్నాయి?
నన్ను బాధ పెట్టిందంటే మన కంబాలు పెట్టలేను బ్రో, నేనే భయపడిపోయినా.
ఓకే, సో ఎద్దు ఎప్పుడు
ఇంతవరకు ఎప్పుడు లేదు బ్రో. ఒక చెవు పట్టుకొని తోలుకొచ్చేస్తాను, ఆవుల నుంచి కూడా పక్కన కూడా వస్తున్నాడు, చెవు పట్టుకొని నేరుగా వస్తుంది రమ్మంటే.
ఓకే, అల్లు జనాలు చూసి ఆ విధంగా జరిగిందే. ఎన్నో ఎన్నో పండుగల్లో బాగుంది, ఈ పండుగలో ఎందుకంటే ఏం చెప్తారా?
అది ఏమో బ్రో, మా ఓడి ఏది చేసినాడు, అది ఏమైంది నాకు కూడా ఐడియా లేదు సరిగ్గా. మా ఫ్రెండ్ ఏది చేసినాడు.
ఏమో చేసినారని కాదు, మీరు కంబాల మిట్లో బాధపడినారు అంతే, ఇంకెక్కడా బాధపడలే.
అవును, లేదు బ్రో, నేరు దొరికింది, నేను చెవు పట్టుకొని తోలుకొస్తా బ్రో, నాకు పక్కన కూడా వస్తున్నాడు.
పండగ అయిపోయిన తర్వాత పగ్గ అంటే దొరికిపోయేదని. ఓకే
మొన్న కమ్మాల మెట్లో కూడా మనకి ఆటో ఉంది, మా బాబు తీయనాడు. ఆల్మోస్ట్ మొన్న ఒక 1 మంత్ అవుతుంది. పగ్గం కూడా ఇప్పారా చెవులు పట్టుకొని తోలుకుపోదాం అనుకున్నా, నా ప్లాన్ అది. మొన్న అది ఎందుకో కానీ పగ్గం పెట్టింది అయితే మంచిది అయింది నా ఉద్దేశం ప్రకారం.
ఓకే, ఇంకోటి బ్రో, దీంట్లో మంచి గుణం అంటే ఏం చెప్తారు?
పసి పెట్టిన కూడా ఏముంది బ్రో, ఇప్పుడు చూస్తున్నారు కదా మీరు, ఏమైనా తలకాయ ఎంత ఉంది, ఇప్పుడు మీరు ఎన్నో ఇంటర్వ్యూలు చేయమంటారో, ఏ ఎద్దు ముందర ఏ ఊరిని ఏముందో, కానీ ఇంకో ఎద్దు వస్తే మాత్రం దొడ్లో బాలే
పసిపెట్టి కూడా అవును, సైలెంట్గా ఉంది.
సో వేరే కొత్త ఎద్దు వస్తే మాత్రం పెట్టదు అసలు.
ఇంకో ఎద్దులు మా దొడ్లో కానిది రానిది, మా దొడ్లో కానిది.
ఓకే, దొడ్లోనే ఉంటుంది ఇది. దీన్ని ఇది కూడా మామూలుగా ఎక్కుతా, I mean దొడ్లో.
ఆవులు అడిగితే మళ్ళీ రీసెంట్గా దాన్ని 55,000 ఇచ్చి పెట్టాం.
ఓకే
మన ఓట్ల వారపల్లి దగ్గర రామరెడ్డి గారిపల్లి ఏదో సతీష్ దగ్గర.
ఓకే ఓకే బ్రో, ఇది దొడ్లో ఉంది, దీని ద్వారా పుట్టినవి ఏమన్నా బాగా రేటు పోయినాయా?
నేను రీసెంట్ 37,000 కొట్టాను, ఈ కూడా 35,000 కొట్టాను బ్రో.
ఓకే.
మా తమ్ముడు పాపం చదువు మానుకొని ఇంటర్మీడియట్ దాకా చదివినాడు. ఆ పిల్లడు చదువు మానుకుని ఇదే వృత్తి వానికి.
అవును, ఓకే, దొడ్డు బాగోగులంతా చూసుకునేది అన్నా.
ఆ పిల్లడే బ్రో చదువు కూడా
ఓకే, హాయ్ బ్రో, మీ పేరు బ్రో?
గౌతమ్.
ఓకే, మీ ఆవులు కానీ మీ ఎద్దులు కానీ సో ఎట్లా బాగోగులు ఎట్లా చూసుకుంటారు? తెల్లారు లేసి సాయంత్రం తోలుకు వచ్చే వరకు మీ కష్ట నష్టాలు చెప్తే తెలుసుకుంటారు.
తోలేసి వచ్చేది అంతేనా?
అడవిలో తోలేసి వచ్చేస్తారు.
అవును.
ఓకే, ఏ అంటే అడవిలో మీకు తప్పేది అట్లాంటివి ఏమన్నా సిచ్యువేషన్స్ బాధపడినవి ఉన్నాయా?
ఏం లేవునా? ఏం
జరిగినాయి బ్రో, అవి చాలా జరిగినాయి.
రెండు ఆవులు పోయినాయి అడవుల పైన.
చాలా మంది కరెంట్లు తీసి అట్ట కూడా చేశారు మా చుట్టుపక్కల వాళ్ళే తెలుసు కూడా, వాళ్ళ పేర్లు తెలుసు, అంతా తెలుసు. పోగొట్టుకున్నాం. ఇంకా మంచి చెడ్డ ఉంటాయి, కార్యం ఉన్నాయి, మంచి చెడ్డ ఉంటాయి, జరిగినాయి.
ఓకే
మాకు పర్సనల్ కూడా తెలుసు, చేయాలంటే ఏమో చేస్తాం. కానీ ఇంక తెలిసిన వాళ్ళనే ఒక దీనివల్ల గుమ్మని అయిపోయినాం. ఇప్పుడు మళ్ళీ కూడా వాని కోసం వేరే వాళ్ళు కూడా మా వచ్చిన ఆయన కొనాలని ప్లాన్ చేస్తాడు. గంగుడిపల్లి వెంకటే, మీకు ఐడియా ఉందో లేదో, వీడియో అంటే నేను షేర్ చేస్తాను, ఆ పేజీలో ఉంది. బీభత్సంగా వస్తాయి వెంకటయ్యని.
ఓకే ఓకే బ్రో, మీ దొడ్లో కొనాలి అనుకునే వాళ్ళు ఎవరైనా వీడియో చూసి కావచ్చు, లేదు నోటి ద్వారా అయినా కానీ, మెయిన్ మా దొడ్లో ఈ విధంగా క్వాలిటీ అట్లాంటివి ఏమన్నా చెప్పగలుగుతారా పాయింట్?
మా ఎద్దులు మా పిల్లలు పట్టుకున్నారు సార్ బ్రో. మా తమ్ముడు ఉన్నాడు, మా ఫ్రెండ్ ఉన్నాడు, మా వాళ్ళకి సరిపోతుంది.
ఓకే, ఇంకా రాబోయే ఎద్దులు ఎవరైనా పట్టాలనుకున్నప్పుడు ఏం చెప్తారు, ఏం హామీ ఇవ్వగలుగుతారు?
క్వాలిటీ ఉన్నాయి బ్రో, పండగకైతే నికరం మావి.
పండక్కి మంచి.
మావి ఇంతవరకు బ్రో. మన విలన్ కూడా మా యావల్ది బ్రో, విలన్ ఐడియా ఉంది.
అదే బ్రో, మీ దొడ్డు నుంచి చాలా పోయినాయి. సో ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళకి మా దొడ్లో కొంటే ఈ విధంగా గ్యారంటీ.
అవునవును చూస్తున్నారు కదా బ్రో, వాళ్ళకి తెలుస్తుంది బ్రో. ఇప్పుడు నాకు తెలియని వాళ్ళు అంటే ఈ ఊర్లో జల్లికట్లో, మా అన్న తెలియని వాళ్ళు ఊర్లో, మా తమ్మునికి మా ఫ్రెండ్కి తెలియని వాళ్ళు ఊర్లో, అందరికి తెలుసు ఫలానా వాళ్ళు ఆవులు ఎంత ఏమని వాళ్ళు చూస్తున్నారు కదా బ్రో. ఇప్పుడు కమ్మల మిట్ట, ఇప్పుడు ఇది ఎంత పర్ఫార్మెన్స్ వచ్చింది కమ్మల మిట్టలో అందరికి తెలుసు.
ఓకే
ఇప్పుడు దీన్ని కట్టుకుని దిగినట్టు ఎవరు ఎందుకు కొనుక్కున్నా ఉంటారు బ్రో. ఆల్మోస్ట్ సేల్ చేస్తున్నా. ఇప్పుడు ఏం లేవు బ్రో, మీరు చూస్తున్నారు క్వాలిటీలు ఏమున్నాయి?
ఓకే బ్రో,
ఏమి లేవు.
ఓకే ఇంకోటి బ్రో, కంబాల మెట్లు ఏదైతే మీరే భయపడినారు అంటున్నారో, నెక్స్ట్ ఏ పోయే పండుగల్లో కూడా అదే భయంతో పోతారు అల్లిలో.
ఎందుకు లేవు? సో అవును బ్రో, అంత భయం ఏం లేదు బ్రో, అదేముంది బ్రో మమ్మల్ని. కానీ మా ఫ్రెండ్ ఏదో చేసినాడు అబద్ధ అయితే వాని చేతిలో ఉంది.
ఏదో చేసిన పక్క నుండి ఏదో చేసినా కూడా ఎద్దులో ఆ స్టామినా ఉంటేనే అందరినీ దొల్లించుకొని వెళ్తుంది.
కానీ నా గుడిపై నాకు నమ్మకం బ్రో. నేనైతే అవును, నేను మొన్నే చూసాను బ్రో. ఆల్మోస్ట్ 2-3 ఇయర్స్కి నేను మొన్న చూసిన ఆ పర్ఫార్మెన్స్ ఇది అల్లిలో.
ఓకే, 2-3 ఇయర్స్కి ఫైర్ అంటే మీ ఫైర్ బాయ్స్ లాగా అది కూడా ఫైర్ అయింది ఆ రోజు అంటారు.
అవును బ్రో, అవును, మాది ఫైర్ బాయ్స్ నాకు పేజ్ ఉంది.
ఓకే
అంతా మా పిల్లలకి 20 మంది 30 మంది అంతా ఎద్దులు పెట్టుకొని దాని గురించే ఉన్నాం. ఒక పేజ్ క్రియేట్ చేసుకొని మన వాళ్ళంతా అన్న ఈ మాది క్రియేట్ చేయాలన్నా మనం అంతా ఉన్నాం కదా అంటే దానికని నేనే అడ్మిన్ కానా, తర్వాత ఏడు, తర్వాత మా పిల్లలు, అందుకని క్రియేట్ చేసినాం.
ఓకే ఓకే, ఇంకోటి పలక కట్టిన తర్వాత కూడా ఎక్కువసేపు ఉండదంట విన్నాను.
ఉండదనా ఖచ్చితంగా నేను మన పని
నేను 2-3 వీడియోలు చూసినాను.
నేనే పని అనుకో పెట్టదు. పళ్ళకి కట్టిందా జనాలు అయితే పెట్టుకోదు బ్రో, పెట్లే.
ఓకే
నువ్వు పలక కట్టినావా 5 నిమిషాలు వదలలేదంటే పెట్లే.
ఓకే, మీ ఎవరు మన తనాన్ని కూడా చూడరు
అనా తనా లేదు బ్రో. అనుపల్ల కూడా బడిచుదా పలక కడతా నేను, నాన్న పలక కడితే ఏదైనా కడతా, ఒక జగన్ పలక తప్ప ఏదైనా కడతా.
అట్లా ఎందుకులే మన పేర్లు.
ఏమంటే అట్టనే కదా మా ఊరు క్యాండిడేట్ కాబట్టి నేను కట్టను బ్రో, తప్పు అనుకోద్దు.
ఓకే, అదే మీ అభిమానం, మీ నాని అన్న మీ బంధువులు, at the same time TDP అంటే అభిమానం కాబట్టి టీడీపీ పలకలే కడతారు.
అవును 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 బ్రో.
సో ఒక ఈ మీ ఎద్దు ఇప్పుడు ఒక పండగకి ఎంత ఖర్చు అవుతుంది బ్రో? మీరు ఒక పండగలు వేయాలంటే ఎంత ఖర్చు అవుతుంది బ్రో?
ఆల్మోస్ట్ 4-5 వేలు అవుతుంది బ్రో. అంత భారీగా పలక మనకంత పలకే ఒక 3-3.5 వేలు అవుతుంది బ్రో.
ఓకే, సో మీరు ఇంత ఖర్చు పెడుతున్నారు కదా పిల్లలకి కానీ ఇంత చేస్తున్నారు.
ఇప్పుడు అవును అవును
సో పలక ఎత్తుకొని వస్తుంది. ఇప్పుడు కంబాల మిట్ట ఎగ్జాంపుల్ తీసుకుంది, రీసెంట్గా జరిగింది, పలకెత్తుకొని వచ్చింది, మీ ఫీలింగ్ ఎట్టుంటుంది బ్రో?
అవును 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 బ్రో. అది ఒక సవాల్గా ఒక గర్వంగా ఉంటుంది నాకైతే. కానీ నా అయితే జెండాలు పెట్టుకోదు, ఓపెన్ చెప్తాడా. నా ఎద్దు ఇడిచిపెట్టేటప్పుడే బాల్ ఆడేస్తున్నాడు మనుషులు, ఎవడు ఇడిచిపెడతారు వాళ్ళు.
ఓకే, జనాలు ఇంచేది కాదు, అదే అక్కడ కూరాడేస్తుంది కాబట్టి ఇరిగిపోతాయి.
పోరాడేస్తుంది, బాల్ ఆడేస్తుంది ఒక్కొక్కరిని.
ఓకే బ్రో, ఫైనల్గా మీ ఎద్దు గురించి చెప్పాలంటే ఆడియన్స్కి ఏం చెప్తారు ఒక మాటలో?
అన్న నా ఎద్దు అయితే గుణం మంచి గుణం, పసి బిడ్డను కూడా ఏమన్నా నువ్వు ఎవరో తెలియదు కదా, నువ్వు కూడా తులుకోవచ్చు, నువ్వు యాడ పాకాల దాకా తులుకోబో, నీ పైన మొహం ఒకటి అంటే కూడా వదిలేస్తా, ఊరికి వదిలేస్తా.
ఓకే ఓకే, సో గుణంలో మనుషుల దగ్గర ఏముందో పండగలో అరాచకం.
అవును అవును
సో ఇది ఓకేనా? మీ మాటలో తెలుసుకుందాం, మీ యూత్ మాటలో కూడా తెలుసుకుందాం మీ ఎద్దు గురించి.
ఓకేనా.
నా మీ ఎద్దు గురించి చెప్పండి రెండు మాటలు చెప్పాలంటే.
మా ఎద్దు అంటే మాది కాదు, మా ఫ్రెండ్ది. ఈ ఎద్దుని పట్టాలంటే ఏ ఊర్లో సవాల్గానే వదులుతాం. అయితే జెండాలు పెట్టుకోదు, పలకైతే నికరంగా ఎత్తుకొని వస్తుంది. ఎవరైనా సరే ఎంత జనమైనా ఉన్నాయి నికరంగా పలకెత్తుకొని వస్తుంది. ఎంతమంది అయినా ఒకటి కాదు రెండు రౌండ్లు వదులుతాం, ఎవడైనా ఆపుకోవచ్చు,
పోయినసారి 22 రోజులు వేసాను.
ఓకే,
ఎవరైనా ఆపుకోవచ్చు.
సో గైస్ విన్నారు కదా. సో నా ఇంకోటి నా ఎద్దు గురించి తెలుసుకున్నాను, దొడ్డు గురించి, మీ దొడ్లో ఆవులు ఎద్దుల గురించి ఏదైనా ఒక మాటలో చెప్పాలంటే.
చెప్పు చెప్పు. వాడి మా ఫ్రెండే 4-5 కొనుక్కోమని అన్న, 4-5 గ్యారంటీ.
ఆయనే నాలుగైదు కొనుక్కున్నాడు.
4-5 పోయినాయి, సక్సెస్ అయినాయి.
ఎగ్జాంపుల్ చెప్తా, నేనే కొన్నా, ఒకటి కాదు రెండు కాదు నాలుగు కొన్నా,
ఒకటి కూడా ఫెయిల్ అయిందిలే.
ఒక్కటి కూడా ఇంతవరకు జల్లికట్టు ఫీల్డ్లో ఫెయిల్ అయిందే లేదు. ధనంజయ నాయుడు, Himajinaidu, గౌతమ్ నాయుడు, వీళ్ళు ముగ్గురు. కానీ గౌతమ్ నాయుడు ఆవులు మేపుతాడు.
పేరు మాకు వచ్చేది అంతే, బ్యాట్ లెక్క మన బ్యాట్ లెక్క.
వీళ్ళ దగ్గర ఆవులు కొంటే మాత్రం పండక్కి ఫెయిల్యూర్ అనేది లేదు.
ఓకే, సో నేను కూడా కొన్ని ఎద్దులు చూశాను ఈ దొడ్లోంచి పోయినవి.
నేనే నాలుగు కొన్నా, నావి నాలుగు ఇప్పటికీ ఉన్నాయి. ఎగ్జాంపుల్కి ఒకటి
తులసి.
తులసి దగ్గర ఒకటి ఉంది, సుబ్రహ్మణ్యం మావాడు, మా తమ్ముని దగ్గర ఒకటి ఉంది, ఒకటి నా దగ్గర ఆల్రెడీ రెండు ఉన్నాయి నా దగ్గర.
అంటే మన సర్కిల్లోనే పండగలు వదిలేదు ఇవి ఉన్నాయి, అవే పర్ఫార్మెన్స్ ఇస్తున్నాయి, ఆల్మోస్ట్ ఇట్టా ఉంటాయని చెప్పింది.
అవే పర్ఫార్మెన్స్ ఇస్తున్నాయి.
వెళ్ళను కూడా మన వాళ్ళదేనా.
రేటు కూడా చెప్పండి.
ఓకే, ఓకేనా? అవైతే అడవిలోకి తోలేస్తారు.
అవును అన్నా లేదన్నా మేము అట్టేలే వాళ్ళ దగ్గరలో ఒక నెల దగ్గర మేపుతాం, అందరూ మేపుతారు బలంగా.
దీన్ని ఎట్లా చూసుకో, దానాలు ఏమన్నా పెడతారా? ఇది కూడా అడవేనా?
మేము బలంగా మేపితే మధ్యన మేము అనుసరించలేం, బాల్ ఆడేస్తుంది.
ఓపెన్ చెప్తున్నా.
ఓకే. సో మామూలుగా అడవి తోలితేనే బాగా ఆడుతుంది, ఇంకా దానాలు పెడితే ఇంకా బాగా ఆడేస్తుంది అంటావా?
ఖచ్చితంగా బాలే ఎగరతారు,
ఓకే ఓకే
నెక్స్ట్ టైం పండగలో మాత్రం పర్ఫార్మెన్స్.
అల్లాడిచ్చేస్తాం. ఈసారి ఆటో కూడా కొనేసాడు మా చిన్న ఆయన. ఈసారి 70,000 కానీ 60,000 కానీ ఒక ఇద్దరు కొంటున్నాం.
ఓకే ఓకే గైస్, దొడ్డు గురించి మొత్తం ఆవు గురించి అని తెలుసుకుందాం. నా ఫైనల్గా 2026లో మీ ఫైర్ బాస్ టీం ఏదైతే ఉందో ఎట్లా కంబ్యాక్ ఇస్తారు? ఈ అబ్బాయి మాట్లాడతారంటాడు, సో చెప్పు.
మనం చూస్తారు నాకు.
ఒక మాదైతే ఒక టీం అయితే ఉంది, కంబ్యాక్ అయితే ఇస్తాము. అది ఎవరు వేయలేరు, తలుచుకోరు కూడా, ఆ మాదిరిగా ఇస్తాం.
రేంజ్లో ఉంటుంది.
ఓకే.
అది
సో 2026 శానం బట్టలతో.
సానమట్టలో స్టార్ట్ చేస్తాము, ఆ మాదిరిగా ఇస్తాం. మీకే తెలుసు కదా, ఇప్పుడు చూశారు, ఇంటర్వ్యూలు కూడా చేశారు.
సో ఈ రోజు దాదాపు 4 ఎద్దులు చేశాను ఫైర్ బాస్ అదే వాళ్ళ తరపున. సో అవన్నీ రిలీజ్ అదే ఒక్కొక్క రోజు ఫైర్ బాస్ టీమ్ కంబ్యాక్ ఇస్తారండి 2026లో. సో మంచి పర్ఫార్మెన్స్తో వస్తాను వాళ్ళ కాన్ఫిడెన్స్, వాళ్ళ ఎద్దుల మీద ఉన్న నమ్మకాలు అనమాట.
మన పార్టీ కుల మత భేదాలు లేకుండా మనం ఏ జెండా అయినా కట్టుకోవద్దు, కొట్లాటలు లేకుండా మనం జరుపుకోవాలనేసి నేను కోరుకుంటున్నాను బ్రో.
ఓకే, ఏ పండగలో అయినా సరే పార్టీ జెండాలు కట్టుకున్నప్పటికీ ఎవరి అభిమానం వాళ్ళే పెట్టుకొని గొడవలు లేకుండా పండగలు జయప్రదం అయితే చాలని మీరు చెప్పే పాయింట్.
అవును.
సో ఇది మంచి మాటే. సో ఫైనల్ గానా మీ ఊర్లో కూడా రీసెంట్గా నెక్స్ట్ ఇయర్ ఏదో పండగ చేయాలనుకుంటున్నారు పులివర్తి.
అవును అవును బ్రో, అవును బ్రో. నాన్న అడిగినాం ఆల్రెడీ, మా తమ్ముడు అడిగినాడు, నాని అన్న ఈసారి చేసుకోమన్నాడు. అరిపించేస్తాం ఈసారి మన 2025లో 26 ఆల్మోస్ట్ మేమైతే లాస్ట్ జరిపిద్దాం అనుకున్నాం ఈ రన్నింగ్ లో.
ఈ 2025లో ఉందా? 26.
చూద్దాం ఒకసారి ఆయన అడిగి చూడాలి కదా, ఆయన అయితే చేసుకోమని ఉన్నాడు నాని అన్న అయితే, ఆయన ఫండ్స్ కూడా ఇస్తాడు.
ఓకే ఓకే
కానీ చూడాలా మన, కానీ చేస్తే మన Chittoor Jallikattu తిరుపతి జిల్లా రెండు డిస్టిక్లు అయిపోయినాయి. రెండు డిస్టిక్లో ఎప్పుడు జరగని విధంగా జరిపిస్తాం. దానికైతే మాది గ్యారంటీ, దానికైతే మాది గ్యారంటీ, బీభత్సంగా జరిపిస్తాం.
ఓకే, ఎటువంటి గొడవలు లేకుండా మంచి పండుగ అయితే చేస్తారు. ఓకే, సో గైస్ ఇది గైస్ విన్నారు కదా ఎద్దు గురించి, వాళ్ళ దొడ్డు గురించి. సో వీడియో నచ్చినట్టయితే పక్కా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.
Thanks.